స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీసులు మొక్కలు నాటారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ సూచనల మేరకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పచ్చదనం పెంపొందించేందుకు, స్వచ్ఛదనాన్ని కాపాడేందుకు కృషి చేస్తున్నట్లు దుబ్బాక సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం నుంచి ప్రారంభమైన మొక్కలు నాటే కార్యక్రమాన్ని ముందుగా దుబ్బాక పోలీస్ స్టేషన్ ఆవరణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ఆవరణలో దుబ్బాక ఎస్ఐ గంగరాజు పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి వివిధ రకాల మొక్కలు నాటినట్లు సీఐ శ్రీనివాస్ వెల్లడించారు. తమ శాఖ ఆధ్వర్యంలో కేవలం పోలీస్ స్టేషన్ ఆవరణలోనే కాకుండా గ్రామాల్లో కూడా యువతతో మొక్కలు నాటించి పచ్చదనం పెంపునకు కృషి చేస్తామని సీఐ శ్రీనివాస్ తెలిపారు. కాగా యువకులు, ప్రజలు తమ తమ పరిసరాలతో పాటు ఇంటి వద్ద చెత్తాచెదారం లేకుండా స్వచ్ఛంగా ఉండేలా చూసుకోవాలన్నారు. అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి పీల్చే విధంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం అందరి బాధ్యతగా గుర్తించాలన్నారు.
సిద్దిపేట సిపి మేడం ఆదేశాల మేరకు ఈరోజు దుబ్బాక మండలంలో ఈ పోలీస్ ఆధ్వర్యంలో ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా ఈ పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్లో ఈ మొక్కలు నాటడం జరిగింది. ఈ ఐదు రోజుల ప్రోగ్రాంలో భాగంగా ఇతర గ్రామాల్లో కూడా మాకిచ్చిన టార్గెట్ ప్రకారం అన్ని ప్లేసుల్లో మొక్కలు నాటడం జరిగింది. పబ్లిక్ కూడా తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరుకుంటున్నాం. ఈ పబ్లిక్ కూడా పెద్ద మొత్తంలో ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ఈ పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.